Audio Jungle.
Praise the Lord. ఈ యొక్క వాక్యం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. కొంతకాలం క్రితం, సుమారుగా 2 సంవత్సరాల క్రితం పరమగీతల గ్రంథంలో దాదాపుగా 64 భాగములను మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. అనివార్య కారణాల వల్ల ఆ యొక్క వీడియోస్ని కంటిన్యూ చేయలేకపోయాం. ఈ యొక్క పరమగీతల గ్రంథముల యొక్క ధ్యానములను ముగించాలనేటువంటి ఉద్దేశంతో మరలా ఈ యొక్క వీడియో ద్వారా మేము ముందుకు రావటం జరుగుతుంది. దేవుని యొక్క వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో పరమగీతముల గ్రంథం 5వ అధ్యాయము 13వ వచనం ఇలాగ తెలియజేస్తూ ఉంది. అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు, సుగంధ వృక్షము చేత శోభిల్లు ఉన్నత భూభాగములు. అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవరూపక జటమాంసి వలె అవి పరిమళించును అని రాయబడింది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి అందాన్ని, ఆయనలో ఉన్నటువంటి పరిశుద్ధతను ఈ షోలమితి కీర్తిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ చదువుకున్నటువంటి వచన భాగాన్ని మనం చూసినట్లయితే ఆ ప్రియుని యొక్క చెక్కిళ్లను, తర్వాత ఆ ప్రియుని యొక్క పెదవులను కీర్తిస్తున్నట్లుగా, పొగడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. చెక్కిళ్ళు అంటే బుగ్గలు అని మనం సహజంగా మాట్లాడుతూ ఉంటాం. ఆయన యొక్క చెక్కిళ్ళ అందమును గురించి బైబిల్లో మనం చూస్తున్నాము. తర్వాత ఆయన పెదవులను గురించి కూడా ఈ యొక్క వచన భాగంలో షోలమితి మాట్లాడుతున్నట్లు వాక్యంలో మనకి కనబడుతూ ఉన్నది. ఆయన చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములుగా ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ పరిమళ పుష్పస్థానములుగా ఉన్నటువంటి ఆయన చెక్కిళ్ళు సుగంధ వృక్షముల చేత శోభిల్లుచున్నట్లు, అంటే సువాసనలు వెదజల్లుచున్నట్లు షోలమితి కీర్తిస్తున్నట్లుగా మనకి కనబడుతూ ఉంది ప్రియులారా. మరి దేవుని యొక్క విధానంలో మనం చూసినప్పుడు, మరి మనిషిని చూసినప్పుడు మొదటిగా ముఖానికి ప్రాధాన్యత ఇస్తారు. మరి ముఖ్యంగా మగవారి యొక్క ముఖములో ఈ చెక్కిళ్లకు అనగా గడ్డమునకు, తర్వాత మీసములకు కొంత ప్రాధాన్యత ఉందనేటువంటి విషయం మనం కాదనలేనటువంటి విషయం. ఇప్పుడు మన యొక్క ప్రాంతంలో మరి చాలామంది ఈ యొక్క గడ్డము షేవింగ్ చేసుకుంటారు, క్షౌరం చేయించుకుంటారు. కానీ కొన్ని దేశాల్లో మనం చూస్తున్నట్లయితే వారి గడ్డమును షేవింగ్ చేయించుకోకుండా అలా వదిలివేస్తూ ఉంటారు. అది వారి యొక్క సంప్రదాయంలో ఒక భాగముగా మనకి కనబడుతూ ఉంది. కొంతమంది ఆ యొక్క గడ్డమునకు కొన్నిసార్లు పరిమళ తైలములను కూడా అద్ది సువాసన వెదజల్లేటట్లుగా చేస్తూ ఉంటారు. 133వ కీర్తనలో ఐక్యతను గురించి మాట్లాడుతున్న ఆ వచన భాగాల్లో మనం చూస్తున్నట్లయితే అహరోను తల మీద పోయబడినటువంటి అభిషేక తైలము గడ్డము మీదగా కారి అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉంటుంది అనే విషయాన్ని చెప్పాడు. అంటే ఆ గడ్డము మీద కూడా ఓ విధమైనటువంటి సువాసన వస్తున్నట్లుగా, అక్కడ నుండి వెదజల్లబడుతున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూసినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క చెక్కిళ్లను లేక ఆయన గడ్డమును మనం చూసినప్పుడు దాని గురించి పరిశుద్ధ గ్రంథంలో యెషయా భక్తుడు కొన్ని మాటలు తెలియజేస్తాడు. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 6వ వచనములో మనం చూసినట్లయితే వాక్యము ఇలాగ తెలియజేస్తుంది. కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయి వారిని అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు అంటాడు. అంటే ఈ వచన భాగంలో యేసుక్రీస్తు వారి యొక్క ముఖమును గురించి, ఆయన గడ్డమును గురించి, ఆయన చెక్కిళ్లను గురించి మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఎంతో సుందరుడైనప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు సిలువలో వేలాడుతున్నప్పుడు ఆయనలో సొగసైనను స్వరూపమైనను లేదని, మనం ఆపేక్షించేది ఏది కూడా ఆయనలో కనబడట్లేదని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మరణానికి అప్పగించబడిన ఆ సందర్భంలో మనం చూస్తున్నట్లయితే ఆయన గడ్డపు వెంట్రుకలను పట్టుకుని అవి పెరికి వేసినట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాదు, ఆయన ముఖము మీద ఉమ్మినారు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ముఖం మీద ఉమ్మి వేయటం అంటే ఆయన గడ్డము మీద కూడా ఉమ్మి పడింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ అవమానాన్ని ఏమాత్రము కూడా తృణీకరించకుండా ఆ యొక్క అవమానమును యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో తీసుకున్నట్లు దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. అవమానపరచు వారికి నేను నా ముఖాన్ని దాచుకోలేదు అంటున్నాడు. వెంట్రుకలను పెరికివేయ వారికి నా చెంపలను అప్పగించాను అని ఇష్టపూర్వకముగా తాను శ్రమపడుతున్నట్లు ఈ లేఖన భాగాల్లో దేవుని యొక్క విషయాలను ప్రవక్త అయినటువంటి యెషయా తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మనం చూస్తున్నట్లయితే ఆ యొక్క ముఖము ఎవరి ముఖం మీద అయితే ఉమ్మివేయబడిందో, ఎవరి యొక్క వెంట్రుకలైతే పెరికివేయబడినాయో వారి ముఖము వారి చెక్కిళ్ళు చూడడానికి ఏమాత్రం కూడా అందముగా ఉండవు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు దీనుడై తనను తాను అప్పగించుకున్నటువంటి విధానములో మనం చూసినప్పుడు ఆయన మన అవమానాన్ని పోగొట్టడానికి ఆయన మన శిక్షను కల్వరి శిలువలో ఆయన భరించినట్లుగా మనం చూస్తున్నాం. మనము తిరుగుబాటు చేస్తే యేసయ్య మన స్థానములో తన్ను తాను అప్పగించుకున్నట్లుగా మనకి కనబడుతూ ఉన్నది. ఈ విధంగా యేసు ప్రభువారు తండ్రికి చూపినటువంటి ఆ విధేయతను బట్టి ఆయన యొక్క చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములుగా మారినవి అనే విషయాన్ని ఈ వాక్యము ద్వారా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ యొక్క అప్పగించుకున్న ఆ విధానములో నుంచి ఎంతో ఒక మనోహరమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అందాన్ని ఈ లేఖన భాగములో మనము చూడగలుగుతున్నాము ప్రియులారా. అంతేకాదు, ఇది యెషయా గ్రంథం 50వ అధ్యాయము 4వ వచనములో కూడా మరి యేసు ప్రభు వారి యొక్క నోటిని గురించినటువంటి సంగతులు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. మరి యేసు ప్రభు యొక్క పెదవులను గురించి ఈ లేఖన భాగంలో మనకి చక్కగా వ్రాశాడు. ఏమని రాస్తున్నాడంటే, ఆయన యొక్క పెదవులు పద్మములలాగా ఉన్నాయి, ద్రవరూపకమైనటువంటి జటామాంసి అవి పరిమళిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఆయన యొక్క పెదవులు కూడా ఓ విధమైనటువంటి ఎర్రని అందాన్ని పోలి అవి పరిమళిస్తున్నట్లుగా ఆ యొక్క పెదవుల నుండి కూడా ఒక పరిమళ సువాసన వెదజల్లుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఇది యేసు ప్రభు యొక్క మాటలను గురించినటువంటి విషయం. యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఎలాంటి మాటలు మాట్లాడాడు, ఆయన యొక్క మాటలు ఏ విధంగా ఉన్నాయి అని మనం ఆలోచన చేసినట్లయితే, ఇదే యెషయా భక్తుడు ఇందాక చదువుకున్న 50వ అధ్యాయము 4వ వచనములో మనం చూస్తున్నప్పుడు ఆయన మాటలు అనేకులను ఊరడింప చేస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు అని రాయబడింది. అంటే ఆయన మాట్లాడితే అనేక మందికి ఊరడింపు కలుగుతుంది. అంటే వారి యొక్క బాధలలో, వారి యొక్క అలసిపోయినటువంటి పరిస్థితుల్లో ఓ విధమైనటువంటి ఆదరణ వారికి యేసు ప్రభు యొక్క మాటలలో దొరుకుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని తీసుకొచ్చారు. మరి బోధకుడా, ఈ యొక్క స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడింది, ధర్మశాస్త్రము రాళ్ళు వేసి చావగొట్టవలనని చెప్తుంది కదా, మరి మీరేమి తెలియజేస్తారు అని చెప్పి ఆయనను అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరైతే పాపము చేయలేదో వారు ఆమె మీద మొదట రాయి వేయమని చెప్పి ఆయన నేల మీద ఏదో రాస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ విధంగా చెప్పినప్పుడు ఆ స్త్రీ చాలా భయపడుతూ ఉంది. ఎవరు రాయి వేసి కొడతారా మరి అని ఆమె భయపడుతూ ఉండవచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు వారందరూ వెళ్ళిపోయినటువంటి తర్వాత ఆమెను, అమ్మా, నేను నీకు శిక్ష విధింపను అని అన్నారు. నిజంగా చూస్తే ఆమె చాలా భయపడుతూ భయపడుతూ ఉన్నది. కానీ అమ్మా అని ఆయన పిలిచినప్పుడు ఆ పిలుపు ఒక గొప్ప ఊరటను, ధైర్యాన్ని, ఆదరణను కలిగించింది. అంతేకాదు, నేను కూడా నీకు శిక్ష విధించను, నువ్వు వెళ్ళి ఇంకా పాపము చేయమాక అని చెప్పినప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఒక పరివర్తన, దిద్దుబాటు కూడా ఉండడానికి అవకాశాలు మనకి కనబడుతూ ఉన్నాయి. యేసు ప్రభు యొక్క మాటలు ఎంతో శక్తివంతమైనటువంటివి. యేసు ప్రభు యొక్క మాటల నుండి మరి అనేక మంది వ్యక్తుల యొక్క జీవితాలు ప్రభావితమైనాయి. యేసు ప్రభు వారు చెప్పినటువంటి కొండ మీద ప్రసంగాన్ని మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. ఆ ప్రసంగాన్ని చదివి అనేకులు ప్రభావితమై కొంతమంది దేశ నాయకులుగా, స్వాతంత్రోద్యమ వీరులుగా మారినట్లుగా చరిత్ర మనకి తెలియజేస్తూ ఉంది. అంటే యేసు ప్రభు అలాంటి అద్భుతమైనటువంటి మాటలు మాట్లాడినట్లు దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం పిల్లారా. దేవుని వాక్యంలో చూస్తాము. లూకా సువార్త 4వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటకు ప్రజలు ఆశ్చర్యపడ్డారు అని రాయబడింది. అంటే యేసు ప్రభు ఎలాంటి మాటలు మాట్లాడాడంటే, ఆయన నోట నుండి ఎలాంటి మాటలు వచ్చినాయి అంటే దయగలిగినటువంటి మాటలు మాట్లాడినట్లుగా చూస్తున్నాం. యేసు ప్రభువు దయగా మాట్లాడేటువంటి దేవుడు, దయను చూపించే దేవుడు. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు. ఆయన మన పాపములను క్షమించేవాడు, రక్షించేవాడు అనేటువంటి విషయాన్ని వాక్యంలో నుంచి నేను మీకు తెలియజేస్తున్నాను. ఆయన దయగలిగినటువంటి మాటలు మాట్లాడినట్లు వాక్యంలో మనకి కనబడుతుంది. పాపులమైనటువంటి మన ఎడల ఆయన యొక్క దయ, ఆయన యొక్క కృప మన జీవితాల మీదకి వచ్చి మనలను పునీతులుగా చేసింది అనేటువంటి విషయం మనము ఎరిగి ఉన్నాము ప్రియులారా. అందుకే ఆయన నోట నుంచి దయగలిగినటువంటి మాటలు మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. నాయిను వెధవరాలు తన కుమారుని పోగొట్టుకొని దుఃఖములో ఉన్నప్పుడు యేసుప్రభు వారు అమ్మా ఏడవవద్దు అని చెప్పి ఆమెను ఓరడించాడు, ఆమెకు ధైర్యాన్ని చెప్పాడు. అంత మాత్రమే కాదు, ఆ కుమారుని బ్రతికించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఆయన దయగలిగినటువంటి మాటలు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథము 45వ కీర్తన 2వ వచనంలో ఇలాగూ రాయబడింది. కీర్తన గ్రంథము 45వ కీర్తన 2వ వచనంలో ఇలాగూ రాయబడింది. నరుల కంటే నీవు అతి సుందరుడు అయి ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది అని. యేసు ప్రభు యొక్క పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. ఆయన దయగలిగినటువంటి మాటలు మాట్లాడుతాడు. ఆయన దయగలిగినటువంటి దేవుడు కనుకే పాపులమైనటువంటి మనలను చేరదీశాడు, మన పాపాలను క్షమించి మనలను నీతిమంతులుగా తీర్చాడు. ఆయన పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం ప్రియులారా. అదే యేసు ప్రభు యొక్క పెదవుల నుండి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి సువాసన అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభువు మాట్లాడినట్లుగా ఎవరు మాట్లాడలేదని ప్రధాన యాజకులు పంపినటువంటి బంట్రోతులు సాక్ష్యం ఇచ్చినట్లు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. అవును, యేసు మాట్లాడినట్లుగా ఎవరు మాట్లాడలా, యేసు చూపినటువంటి ప్రేమ ఎవరు చూపించలా, యేసు చూపినటువంటి దయ మరెవరూ చూపించలేదనేటువంటిది కాదనలేనటువంటి వాస్తవం అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, యేసు ప్రభు యొక్క గడ్డమును పెరిగివేసినప్పటికీ కూడా, తర్వాత ఆయన ముఖం మీద ఉమ్మివేసి ఆయనను అవమానపరుస్తున్నప్పటికీ కూడా పేతురు భక్తుడు ఏం మాట్లాడుతున్నాడు? మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 22, 23 వచనాల్లో మనం చూస్తున్నట్లయితే పేతురు గారు ఏమంటున్నాడంటే, ఆయన నోట ఏ కపటము కూడా లేదు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. యేసు ప్రభు ఎప్పుడు కూడా కపటపు మాటలు మాట్లాడలా. యేసు ప్రభు ఎప్పుడు కూడా మోసపు మాటలు చెప్పలేదు. ఇలా చూస్తే ఆయన తన్ను బెదిరించినా, అన్యాయముగా తీర్పు తీర్చినా, ఆయన తను తాను అప్పగించుకొని ఆయన గొర్రె పిల్ల వలె మౌనము దాల్చాడు తప్ప ఆయన ఏమీ కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. తన్ను హింసించుతున్న వారిని చూచి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించమని యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి పిల్లారా, ఆయన యొక్క చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములుగా ఉన్నాయి. ఆయన యొక్క పెదవుల మీద దయారసము పోయబడి ఆ దయ, ఆ కృప, ఆ మంచి మాటల చేత వచ్చేటువంటి సుగంధాలు వెదజల్లుచున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ సుగంధాలు అనేకమైనటువంటి రోత బ్రతుకులలోనికి, రోత హృదయాల్లోనికి వెళ్ళి ఆ యొక్క రోతను, ఆ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితిని మార్చి దేవుడు అద్భుతమైనటువంటి రీతిగా అనేక మంది వ్యక్తులను, అనేక మంది జీవితాలను రూపాంతరపరుస్తున్నాడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ప్రియునిలో ఉన్నటువంటి ఆ అందాన్ని ఇక్కడ పొగుడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన యొక్క పెదవులు ఎలా ఉన్నాయంటే ఆ పద్మములను పోలినట్లుగా ఎర్రగా కనబడుచున్నట్లు మనకి కనబడతా ఉంది పిల్లారా. యేసు ప్రభువు దయాళుడైనటువంటి దేవుడు, యేసు ప్రభువు క్షమించేటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని ఈ ఆధ్యాత్మికమైనటువంటి వర్ణనలో మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి యేసు ప్రభు యొక్క మంచితనాన్ని మనం అర్థం చేసుకుని ఆయన సన్నిధిని మనము చేరి శరణు వేడితే ఆయన మన మీద కూడా దయ చూపించి ఆయన కృపా కనికరములను మనకు అనుగ్రహిస్తాడు. దేవుణ్ణి ఆశ్రయించండి, ఆయన దయకు ఆయన కృపకు పాత్రులు కండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.